ఐగుప్తు దేశంలో అన్యుల ఇంట్లో దాసిగా బ్రతుకుతున్న నిన్ను భక్తిపరుడైనటువంటి అబ్రహాము కుటుంబానికి నడిపించాను కదా, భక్తిపరుల ఇంట్లో నిన్ను కూడా ఉంచాను కదా, వాళ్ళ చేతి కింద అణిగి ఉండాలి కదా నువ్వెందుకని గర్వించావు, నీ స్థితి ఏంటి అని అడుగుతున్నాడు హాగర్ గారిని. ఈ హాగర్ గారి సందర్భంలో మనం ఆగి మన గురించి ఆలోచించుకుంటే ఇప్పుడు దేవుడు మనల్ని కూడా అడుగుతున్నారు, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు మీరు సీరియస్గా మా ఇంటి నుండి వచ్చాము, తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళా మా ఇంటికే వెళ్తాం అనుకుంటున్నారు కదా. నేను సింపుల్గా చెప్పేస్తారు, నిజంగా మీరు షార్ట్ కట్లో వెళ్ళిపోతారు. అలా కాదు, నేను ఆత్మీయ కోణంలో చెప్తున్నాను. మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు చెప్పండి? ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అక్కడి నుండి వచ్చాం, మరి ఎక్కడికి వెళ్తున్నాం? వచ్చింది ఒక చోటు నుండే. భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా ఒకే చోటు నుండి వచ్చారు, కానీ వెళ్ళేది మాత్రం ఒక చోటుకి కాదు. ఏ చోటుకి వెళ్ళాలనేది దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసా? మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది, మన బ్రతుకు మీద ఆధారపడి ఉంటుంది, మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు పాపం చేసి పాపిగా మిగిలితే నువ్వు వెళ్ళేది నరకానికి. పరిశుద్ధురాలిగా బ్రతుకుతూ దేవుని ఆజ్ఞలకు లోబడి జీవిస్తే నువ్వు వెళ్ళేది దేవుడున్న లోకానికి, అనగా పరలోకానికి. ఎక్కడ నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు?